హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.
ఓకే ఓకే, వచ్చాను. థౌ ఫిఫ్టీ పెట్టాను అన్న, ఫిఫ్టీ అని టెన్ ఎయిటీ ఫిఫ్టీ పెట్టాను. అంటే ఇది కూర్చోలేదు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే వచ్చిందన్న.
అందరికీ నమస్కారం అండి. మరి నిన్న జరిగినటువంటి జనసేన టీడీపీ సమన్వయ కమిటీ మీటింగ్ అని చెప్పి నిన్న పెట్టడం జరిగింది. దానిలో ఇదే జనసేన టీడీపీ పొత్తు కుదిరిన తర్వాత సమన్వయ కమిటీ మీటింగు నెల పదిహేను రోజుల క్రితం బి టీడీపీ కన్వీనర్ అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే జనసేన కన్వీనర్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారు అధ్యక్షతన మరి పెట్టడం జరిగింది. మరి నిన్న ప్రాముఖ్యత లేనటువంటి వారు కొంతమంది, పార్టీకి సంబంధం లేనటువంటి వారు కొంతమంది మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కొన్ని మీడియా ప్రతినిధులు హైప్ చేసి ఇక్కడేదో దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ ఇవ్వద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగిందని చెప్పి విష ప్రచారం చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు కానీ, సమన్వయ కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరూ ఉంటారు. అలాగే జనసేనలో ఆ కన్వీనర్ కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. కానీ మా ఎవరికీ సంబంధం లేకుండా ఎవరో పార్టీలో ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు ఒక ఇద్దరో ముగ్గురో ఉంటే వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏదో మాట్లాడితే దానంతా హైప్ చేయడం జరిగింది.
మీరు చూస్తూ ఉన్నారు, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ నలుగురు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నాం, సమన్వయ కమిటీ సభ్యులు అందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమందరం తెలుగుదేశం పార్టీ కోసం అందరం కూడా ప పనిచేస్తూ ఉన్నాం. ఒకటే లైన్, ఒకే వ్యక్తి, ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కావాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జి ఆయనే. తర్వాత నిన్న కొంతమంది వ్యక్తులు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు గ్రూపులు పెట్టి ఇక్కడ మాకే టికెట్ వస్తుందని చెప్పి పార్టీ ఆఫీస్కు వెళ్ళి ఆడ పార్టీ ఆఫీస్ దగ్గర గేట్ల దగ్గరికి వెళ్ళి నుంచుని వెనక్కొచ్చి మాకే టికెట్ అని చెప్తా ఉన్నారు. నిన్న మీరు ప్రెస్ మీట్లో కొంతమంది మీడియా సోదరులు అడిగారు, ఎవరి టికెట్ వస్తే మీరు చేస్తారని అంటే ప్రభాకర్ గారికి వస్తే మేమే చేస్తామని వాళ్ళే ఒప్పుకున్నారు. అలాగే ఇక్కడ విషయాలు పైకి తెలవట్లేదని చెప్తూనే ఉన్నారు. మరి పైకి తెలవనప్పుడు వీళ్ళ టికెట్లు ఎలా వచ్చి టికెట్లు ఎలా ఇస్తారని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు మాట్లాడిన దానికి తెలుగుదేశం పార్టీకి ఏమీ సంబంధం లేదు, జనసేన పార్టీకి కూడా సంబంధం లేదని చెప్పి మేమంతా కూడా ఒకే ఒక లైన్, అంతా కూడా తెలుగుదేశం పార్టీ చింతమనేని ప్రభాకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అభ్యర్థిత్వాన్ని అందరం కూడా సపోర్ట్ చేస్తా చింతమనేని ప్రభాకర్ గారు ఎంట ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.
మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. గత నెల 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 రోజుల నుంచి కూడా దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి డిస్టర్బెన్స్ జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కాగా నిన్నటి జరిగినటువంటి మీటింగు టీడీపీ జనసేన ఉమ్మడి కలయిక అని చెప్పేసానని పెట్టి కొంతమంది తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు అని చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచే పెత్తందారులుగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకనంటే మాతోనే ఉంటూ మా అందరి నాయకుడు, గత మా అందరికీ కూడా ప్రియతమ నాయకులు శ్రీ చింతమనేని ప్రభాకర్ రావు గారు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో ఎటువంటి కష్టాలు పడ్డారో ఏంటో మా అందరికీ తెలుసు. వారితో పాటే మేము ఇప్పటి వరకు ప్రయాణం చేశామంటే వారి మీద మాకున్నటువంటి నమ్మకం అటువంటిది. కానీ దాన్ని కూడా వీళ్ళు ఏ రకంగా భూతంతుల్లో పెట్టి చూపిస్తున్నారంటే ఆయన మాటలు ప్రతిదాన్ని కూడా ఎవరో సూట్ కేసు సర్దుకెళ్ళిపోతున్నారు అని అంటే బాధపడ్డ మా అందరికీ తెలుసు ఎవరు సర్దుకెళ్ళిపోతారో అని అనేది. ఎన్ని కేసులు పెట్టించుకున్నామో మాకు తెలుసు, మీకెందుకు బాధ? గుమ్మడికాయ దొంగలు ఎవరైనా అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ప్రత్యర్థులతో చేయగలిపి కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అందరి ఉద్దేశం మా చింతమనేని ప్రభాకర్ రావు గారు ఇక్కడ ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు, రేపు కాబోయే ఎమ్మెల్యే గారు, మేము అందరం కూడా ఆయన గెలిపే ధ్యేయంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా అదే రకంగా ఆయనకి నీరాజనం పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా అపోహలు ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఈ దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరూ కూడా చింతమనేని ప్రభాకర్ రావు గారు వెన్నంటే ఉంటున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యంగా ఈ పెట్టుకున్నటువంటి సమన్వయ కమిటీలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ఆ ఎజెండా ఏ రకంగా మేము మాట్లాడుకునేది అని అంటే కనుక వీళ్ళ మీద పార్టీకి వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా, క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా మనం పార్టీకి పంపించాల్సిన పంపించాము. దాని మీద పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము అందరం కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మిత్రులందరికీ కూడా నా నమస్కారాలండి. గత ఇరవై రోజులు బట్టి మన దెందులూరు కాన్స్టిట్యున్సీలో కొన్ని డిస్టర్బెన్స్లు జరుగుతున్నాయి. నిన్న కూడా జనసేన టీడీపీ ఉమ్మడి పత్రికా సమావేశాన్ని పెడతాం జరిగింది. టీడీపీకి మరి ఇన్ఛార్జ్ అయిన చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే జనసేనకి ఇన్ఛార్జ్ అయిన వెంకటలక్ష్మి గారు, మరి వీళ్ళిద్దరూ లేకుండా ఒక ముగ్గురు నలుగురితో సమావేశం పెడతాం, మరి ఈయన్ని ఇబ్బంది పెడతాం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ దెందులూరు నియోజకవర్గం మొత్తం కూడా తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా ఒకటే లైన్ అండి. అది మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారు. అలాగే ఆయన గెలుపు కోసమే కృషి చేస్తాం తప్ప వేరే ఏ డీవియేషను లేదని మీకు ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ మా సమన్వయ కమిటీ కూడా ఒక తీర్మానం చేశాం. ఈ క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా అందరూ తీర్మానం చేసి అధిష్టానానికి పంపిస్తున్నాం. ఒకళ్ళిద్దరు చేసే ఈ పని ఏదైనా సరే మా తెలుగుదేశం పార్టీ డిస్టర్బెన్స్ డిస్టర్బ్ అవ్వదు. అలాగే దీన్ని మాకున్న ఏకైక నాయకుడు కూడా దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ గారు గారిని తెలియజేసుకుంటూ నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్తో పాటు సమన్వయ కమిటీ, చింతమనేని అభిమానులు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఆయన వెనకాల ఉండి ఒక మంచి మెజారిటీతో గెలిపించుకుంటారని.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నిన్న జనసేన తెలుగుదేశం పార్టీ సమన్వయ మీటింగ్ అని పత్రికా ప్రకటన విడుదల చేశారు. అది పత్రికా మీటింగ్ పెడతాకి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గారైన చింతమనేని ప్రభాకర్ గారు ఉండాలి, లేదంటే జనసేన కన్వీనర్ అయినటువంటి నియోజకవర్గ కన్వీనర్ అయినటువంటి వెంకటలక్ష్మి గారు ఉండాలి. వాళ్ళు ఎవరూ లేకోకుండా జనసేనలో రెబల్స్, తెలుగుదేశంలో ఉన్న రెబల్స్, సీనియర్ నాయకులను చెప్పుకుంటూ తిరిగే నాయకులు ప్రెస్ మీట్ పెడితే అసలు కాడక ప్రెస్ మీట్ పెట్టే అర్హత ఉందా అది ముందు తెలుసుకోవాలి. అలాగే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడి కార్యక్రమాలు ఈ నెల రోజుల నుంచి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. అంతేగాని ఎవరు ఏదో చేయట్లేదని ఆ నాయకులు చెప్తున్నారు. ఆ నాయకులకి ఏ అర్హత లేదు. ఇప్పుడు జనసేన వాళ్ళు కానీ తెలుగుదేశం కానీ ప్రతిరోజు మేము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇంటింటికి గుమ్మ గుమ్మ తిరుగుతూ మేము ప్రచారం చేస్తున్నాం. అలాగే మన జైహో బీసీ అనే కార్యక్రమం పెట్టాం. రేపు మళ్ళీ ఇరవై తారీఖున దెందులూరు మండలం కానీ పెదపాడు మండలంలో జైహో బీసీ కార్యక్రమం ఉంటుంది. అవన్నీ నేను విజయవంతంగా చేస్తుంటే ఈ రోజున నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి ఎవరికి ఒక కార్యకర్తకు ఉపయోగపడనటువంటి వారు ఇవాళ ఏదో వచ్చి మేము టికెట్ కావాలి, మాకు టికెట్ కావాలంటే ఈ ఇన్ని రోజులు యాభై రోజులు అరవై రోజులు మా ఇన్ఛార్జ్ గారైన ప్రభాకర్ గారు జైల్లో ఉన్నారు. మేమందరం నాయకులు జైల్లో ఉండి వచ్చాం. మాకు కాకోకుండా ఈ రోజున ఈ చింతమనేని ప్రభాకర్ గారిని కాకోకుండా ఆ నాయకులకి ఏ రకంగా ఇస్తారని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి high command gate, party office gate తొక్కేక అర్హత అక్కడికి వెళ్ళి గేటు కాడికి వెళ్ళి వస్తుంది తప్ప ఏదీ లేదు. ఈ రోజున మేము సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టి వారి నలుగురిని సస్పెండ్ హైకమాండ్ క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా కోరుతూ తీర్మానం చేశాం. మా ఎంత ఏకలైన అందరూ కలిసి ఒకే వ్యక్తి ఒకే నాయకుడు మా చింతమనేని ప్రభాకర్ గారు. ఆయనే మా ఎమ్మెల్యే క్యాండిడేట్, ఆయనే మా ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. మా బీసీలు అందరం కూడా ఈ రోజున ఆయన వెంట ఉన్నారు. అందరూ ఇవాళ అక్కడ ఉన్నవారు రాట్నాలగుంటలో రాయల భాస్కరరావు అన్న ఆయన ఏకైక ఒకే ఒక వ్యక్తి. ఆయన కుటుంబం మొత్తం ఇవాళ ఆయన కుటుంబం కానీ ఆయన ఆ ఊరు వాళ్ళు అందరూ కూడా ఇవాళ ఇప్పుడు వచ్చారు. ఆయన జోలు మాకు అనవసరం, ఆయన మా ఇంటిలో మా కుటుంబంలో లేరని కూడా చెప్తున్నారు. ఒకే ఒక ఆయన ఆయన. అలాగే ఇంకా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ అనవసరం. వాళ్ళు ఏనాడు కూడా పార్టీకి ఉపయోగపడినాడు కాదు. వాళ్ళ గురించి అసలు ఆలోచించకూడదు, ఉండం. ఇది నమస్కారం తెలుసు.
మేమంతా నేను రాయల భాస్కర్ గారి అన్నగారినండి. మేము మా గ్రామం మొత్తం మా ఆయనకి మాకు సంబంధం లేదు. ప్రస్తుతం అయితే మమ్మల్ని సంప్రదించకుండా ఆయన వెళ్ళాడు. మా గ్రామం అంతా చింతమనేని ప్రభాకర్ support.
G V Mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.